నా పేరు గుంటూరు రాంబాబు, ఈ ఇరవై నాలుగో డివిజన్ అధ్యక్షుల్ని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన శుభాశ జన్మదినం సందర్భంగా ఈరోజు ఇరవై నాలుగో డివిజన్లో ఈ కేక్ కటింగ్ కార్యక్రమం, అలాగే సీనియర్లలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న నాయకులకి ఏదైనా సహాయం చేయాలనే ఆలోచనతో ఈరోజు ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారి జన్మదిన కార్యక్రమం ఏర్పాటు చేశాము. దీనికి ఈ కూటమి సభ్యులు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ సహకరించారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే మాకు ఎంతో సహకరిస్తున్న మా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. సీనియర్ నాయకులు బండారు సుబ్బారావు గారు, అలాగే ఆలపాటి విష్ణు గారు, కార్పొరేటర్ శైలజ గారు, మంగా గారు, అలాగే బూత్ ఇన్ఛార్జీలు ఈనాదుల భాస్కర్ గారు, పతకమూరి రమేష్ గారు, జానపాటి నరేష్ గారు, అలాగే పార్వతి, అలాగే మహిళా నాయకులు అందరూ పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై తెలుగుదేశం. జనా జనార్దన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జనార్దన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు గారి నాయకత్వం. చాలా సంతోషం. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం జరుపుకుంటున్నాం. ఇక్కడ ఈ ఇరవై నాలుగవ డివిజన్ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులకి అందరికీ ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక్కడే. మరలా ఇలాంటి అరుదైన రికార్డు ఇంకెవరూ సృష్టించుకోరని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. ఇంతకు ముందు రాష్ట్రం ఏర్పడిన తర్వాత భారతదేశంలో జ్యోతిబాసు తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మన ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రగతి పథం వైపు, ముఖ్యంగా అమరావతి, పోలవరం ఈ రెండు రెండు కళ్ళుగా భావించి చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే అభివృద్ధి, అలాగే ఒంగోలు అభివృద్ధి అంటే జనార్దన్ గారు, జనార్దన్ గారు అంటేనే అభివృద్ధి అనే పదంలో మనం పయనిస్తూ ఉన్నాము. భవిష్యత్తులో కూడా మనం అందరం కూడా ఇదే బాటలో, ఇదే ఒక మాట మీద, ఒక తాటి మీద మనం నిలబడి ఈ ఇరవై నాలుగవ డివిజన్ని తెలుగుదేశం పార్టీ పరంగా ముందు వైపు నడిపించుకుంటూ పోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారికి, హరిబాబు గారికి, బండారు సుబ్బారావు గారికి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ మరియు కూటమి సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనమందరం కలిసి ప్రోగ్రాం చేస్తాం. నేను అందుకే ఎంత లేట్ అయినా ప్రోగ్రాం ఆపుతానే ఉంది. అంటే కార్పొరేటర్ గారు గౌరవించాలని ఉద్దేశంతో చాలా మంది వచ్చి వెళ్ళిపోయారు. అయినా ఆ మెయిన్ కాబట్టి ఆగాల్సి వచ్చింది. అందరికి కూడా మరోసారి నా ధన్యవాదాలు. Thank you.